ఈఎస్ఐ హాస్పిటల్ గురించి ఆ స్థలము పరిశీలిద్దామని చెప్పి రావడం జరిగింది మీ అందరు కల్లారా చూస్తున్నారు గత సంవత్సరం నుండి ఈఎస్ఐ హాస్పిటల్ శాంక్షనింగ్ కోసము చాలా కృషి చేయడం జరిగింది ఢిల్లీలో మంత్రి గారు వివేక్ వెంకటస్వామి గారితో పాటు మన్సుఖ్ మాండ్యా గారు ఎవరైతే లేబర్ మినిస్టర్ గారు ఉన్నారో కేంద్రంలో వారితో కూడా మాట్లాడి ఈఎస్ఐ హాస్పిటల్ ముందుకు తీసుకెళ్ళాలి రామగుండం ప్రజలకి మంచి జరుగుతుంది అని చెప్పి వారికి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది దాదాపు ఏడు సంవత్సరాలు పక్కకు పెట్టిన ప్రాజెక్ట్ని మళ్ళీ ముందుకు తీసుకొచ్చి శాంక్షన్స్ క్లియర్ చేయించి టెండరింగ్ ప్రాసెస్ వరకు తీసుకురావడం జరిగింది నూట యాభై కోట్ల వరకు ఏదైతే టెండర్ కూడా అనౌన్స్ అవ్వడం జరిగిందో దాన్ని ముందుకు తీసుకురావడం జరిగింది దాని తర్వాత ఫాలో అప్ చేస్తుంటే ఏ ఒక్క అధికారి ఈ ప్రాజెక్టు మీద మాట్లాడడం లేదు మీరు గతంలో కూడా చూసినారు కలెక్టర్ గారి దగ్గర తీసుకుపోయి ఈఎస్ఐ వివరాలు అడిగితే ఎయిర్పోర్ట్ వివరాలు అడిగితే సరిగా ఇవ్వకపోవడం జరిగింది మళ్ళీ ఈరోజు నిన్న ఉదయాన్న షెడ్యూల్ కూడా రిలీజ్ చేయడం జరిగింది ఈఎస్ఐ అఫీషియల్స్కి మరియు కలెక్టర్ ఆఫీస్కి ఇక్కడ విజిట్ జరుగుతుంది ఈఎస్ఐ హాస్పిటల్ స్టేటస్ ఏముంటుంది లొకేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎందుకంటే ఇప్పుడు పార్లమెంట్ సమావేశాలు మొదలవుతున్నాయి డిసెంబర్ ఫస్ట్ నాడు నుంచి మళ్ళీ ఈ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్ళాలంటే స్టేటస్ ఏంది ల్యాండ్ స్టేటస్ ఏంది టెండర్ స్టేటస్ ఏంది అని చెప్పి వివరాలు కూడా అడగడం జరిగింది పర్సనల్గా వచ్చి ఆన్ గ్రౌండ్ చూద్దామని చెప్తే మీరు చూస్తున్నారు ఇప్పుడు అసలు లైటింగ్ లేదు ఒక చిన్న ఏర్పాటు కూడా లేదు సరిగ్గా లోపలికి వెళ్ళే దారి కూడా రెడీ చేయలేదు బయట రోడ్ మీదనే లుచోబెట్టి బ్రీఫింగ్ చేస్తుంటే మా కార్యకర్తలు దాన్ని గమనించి ఇట్లనా అని చెప్పి పరిస్థితి అని చెప్పి మీరు చూస్తున్నారు ఇది ప్రజలు గమనించాలి కాకా వెంకటస్వామి గారు రామగుండం హార్ట్ ఆఫ్ పెద్దపల్లి అని చెప్పి చాలా దగ్గరగా రామగుండంలో ఉండి పనిచేసినారు రామగుండ ప్రజల ప్రేమ తీసుకొని వాళ్ళ ఆశీర్వాదంతో దాదాపు నలభై యాభై సంవత్సరాలు పెద్దపల్లి ప్రాంతానికి సేవలు చేసినారు మరి దాని తర్వాత వివేక్ గారు ఎంపీగా మీరు అందరు గెలిపించుకున్న క మళ్ళా నన్ను మీరు ఆశీర్వాదం ఇచ్చి క్యాంపెయినింగ్ అప్పుడు కూడా చెప్పిన నేను మీ ఏ ఇబ్బంది పడ్డా నేను రామగుండము పెద్దపల్లి ప్రజల కోసం నేను పనిచేస్తా అని చెప్పి ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది మరి దాని తర్వాత కూడా ఈరోజు ఈఎస్ఐ హాస్పిటల్ విషయంలో ఇక్కడికి వచ్చి ఈఎస్ఐ ప్రాజెక్టు ముందుకు తీసుకెళ్తే మన రామగుండం బెల్ట్లో కార్మికులు చాలామంది ఉంటారు వాళ్ళకి ఉపయోగపడే ప్రాజెక్ట్ ఇది ఇది క్యాంపెయినింగ్ అప్పుడు కూడా హామీ ఇచ్చినాము ఇట్లాంటి ప్రాజెక్ట్ వస్తే కొన్ని లక్షల మంది బెనిఫిట్ పొందుతారు ఈ హాస్పిటల్ తోట అని చెప్పి ఆ ఉద్దేశంతో ఈ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్తున్నాం అని చెప్పి ఆ ఉద్దేశంతో వస్తే ఇన్ని అడ్డంకులు ఎన్ని కుట్రలు జరుగుతున్నాయని చెప్పి మీరు అందరు గమనించాలి అయినప్పటికీ కూడా నేను నా వంతు ఏదైనా ఏదేమైనా ఈ ప్రాజెక్ట్ వచ్చేటట్టు నేను పోరాడుతాను అన్ని దుష్ట శక్తుల అగెన్స్ట్ పోరాడి ఇక్కడ ప్రాజెక్ట్ వచ్చేటట్టు నేను కంకణం కట్టుకున్నాను ఖచ్చితంగా మీ అందరి ప్రేమతోటి ఇక్కడ ప్రాజెక్ట్ వచ్చేలాగా ఎవరు సపోర్ట్ చేసినా సపోర్ట్ చేయకపోయినా ఇక్కడ ప్రాజెక్ట్ వచ్చి తీరుతుంది నేను దానికోసం కృషి చేస్తా అని చెప్పి మరొకసారి మీకు తెలియజేస్తున్నాను జై హింద్ జై తెలంగాణ